మనం చూస్తున్నాం రాష్ట్రంలో వరుసగా జర్నలిస్టుల పైన దాడులు జరుగుతా ఉన్నాయి. ఇవాళ ఉదయం 9, 9:30 ప్రాంతంలో ఇండిపెండెంట్ జర్నలిస్ట్ గా ఉన్నటువంటి you news channel నడిపిస్తున్నటువంటి Chiluka Praveen మీద అటాక్ జరిగింది. సోమాజిగూడలో ఉన్నటువంటి ఆయన ఆఫీస్ ఏదైతుందో మన సోమాజిగూడ సర్కిల్లో ఆ మెయిన్ రోడ్డు పైనే దుండగులు వచ్చి అటాక్ చేశారు. దాదాపు ఒక 10-12 మంది వరకు వచ్చినట్టుగా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తా ఉన్నారు. మార్నింగ్ న్యూస్ కంప్లీట్ చేసుకొని ఎప్పుడైతే ఆయన కింద బ్రేక్ఫాస్ట్ కోసం అని 9, 9:20 ప్రాంతంలో కిందకి దిగారు, ఆ టైంలో అక్కడ కాపు కాసినటువంటి ఆ దుండగులంతా కూడా వచ్చి ఒక్కసారిగా మీద పడి కొట్టారు. అక్కడ ఉన్న వాళ్ళు ఒకరిద్దరు ఉరికొచ్చి ఆపే ప్రయత్నం చేసినా కానీ ఆపలేదని చెప్తా ఉన్నారు, ఆగలేదని చెప్తా ఉన్నారు. తీవ్రంగా అంటే ఏదో బయటికి గాయాలు కనిపించకుండా చెస్ట్ లో అట్లాగే వెనక వీపు పైన వెన్నెముక పైన తీవ్రంగా కొట్టినట్టుగా చెప్తా ఉన్నారు. ప్రస్తుతం యశోద హాస్పిటల్లోనే ఆయన ఎమర్జెన్సీ బ్లాక్ లో ఉన్నారు. Chiluka Praveen కి ఇప్పుడే టెస్టులు చేస్తా ఉన్నారు డాక్టర్లు, ట్రీట్మెంట్ అయితే కొనసాగుతా ఉన్నది. ప్రస్తుతానికైతే ఆయన స్టేబుల్ గా ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే అని చెప్పేసి మనం Chiluka Praveen అడిగినప్పుడు ఆయన చెప్పారు. ఎందుకంటే నిన్న ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు తల ఆఫీస్కి వచ్చిరని చెప్పి ఆయన అంటున్నాడు. అంటే ఏదో వేరే కారణం చెప్పి ఆఫీస్కి వచ్చి ఏదో చెప్పేసి వెళ్ళిపోయారు. ఇవాళ దాడి చేసిన వాళ్ళు వాళ్ళే ఉన్నారు, నిన్న ఏదో మాట్లాడాలని వచ్చారు, మళ్ళీ వస్తాం మార్నింగ్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఇవాళ దాడి చేసిన వాళ్ళు కూడా వాళ్ళే, 10 మంది వస్తే 10 మందిలో నిన్న ఆఫీస్కి వచ్చినటువంటి నలుగురు ఉన్నారు, వాళ్ళే కావాలని కొట్టిరు నన్ను, వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళే అని చెప్పి Chiluka Praveen కూడా చెప్తా ఉన్నాడు. సో ఇది కంప్లీట్ గా ఎవరైతే పబ్లిక్ ఇష్యూస్ ని ఫోకస్ చేస్తా ఉన్నారో, పబ్లిక్ సమస్యలని వినిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారో, ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ఈ హామీలు కావచ్చు, ఇతరత్ర ఏవైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలన్నిటి మీద ఎవరైతే ప్రశ్నిస్తా ఉన్నారో వాళ్ళందరి మీద కూడా వరుసగా దాడులు జరుగుతా ఉన్నాయి. గతంలో కూడా Chiluka Praveen మీద అటాక్ జరిగింది. ఇదే ఆఫీస్ దగ్గర మార్నింగ్ న్యూస్ కంప్లీట్ చేసుకొని కిందకి వస్తున్న సమయంలో అప్పుడు కూడా కొందరు దుండగులు వచ్చి కొట్టిరు, అప్పుడు కూడా అదైపోయింది. సో మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ అదే ప్రాంతంలో మరొకసారి జరిగింది. సిటీ నడిబొడ్డున, సోమాజిగూడ అంటే సిటీ నడిబొడ్డున ప్రజాభవన్ కి జస్ట్ కూతవేటు దూరంలో ఉంటది. ఆ ప్రాంతంలోనే ఇంత దాడి జరిగింది. వరుసగా రెండోసారి అటాక్ చేసిరంటే ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ అండతోటి జరుగుతున్న దాడి అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వము పోలీసుల అండదండలేంది ఈ స్థాయిలో వాళ్ళు బరితెగించి వచ్చి దాడులు చేసే అవకాశం లేదు. అంత పబ్లిక్ గా అంత సిటీ నడిబొడ్డున మరీ పంజాబ్ ఒక పక్కన అటు 4 అడుగులు వేస్తే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఉంటది, ఇటు పక్క ప్రజాభవన్ ఉంటది. ఇంత సెంటర్ ప్లేస్ లో కూడా బరితెగించి దాడులు చేస్తా ఉన్నారంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి జరుగుతున్న దాడులే, ప్రభుత్వమే దీని వెనకాల ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటది. ఇదేం కొత్త కాదు, గతంలో కూడా Journalist Shankar మీద దాడి జరిగింది ఆఫీస్ ముందే. అట్లాగే మా కొండారెడ్డిపల్లి కవరేజ్కి వెళ్ళినటువంటి ఎవరైతే మహిళా జర్నలిస్టులు ఉన్నారో అప్పుడు మహిళా జర్నలిస్టుల మీద కూడా దాడి జరిగింది. ఇవి వాళ్ళని జస్ట్ ఆ రుణమాఫీ సంబంధించి కవరేజ్ చేయడానికి వెళ్తే వాళ్ళ మీద దాడి జరిగింది. అప్పుడు కవరేజ్కి వెళ్తే మన newsline టీం కూడా అప్పుడు వెళ్తే ఆ newsline టీం కూడా వెంబడించి ఆ రోజు కారు వేసుకొని వెంబడించి దాదాపు చంపే ప్రయత్నం చేసిర్రు. మనం ఆ రోజు అక్కడ వెల్దండ పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళి మనం ప్రాణాలు కాపాడుకున్నాం. పోలీస్ స్టేషన్ లో కూడా వచ్చి వాళ్ళు దాడి చేసే ప్రయత్నం చేసిర్రు ఆ రోజు. ఆ క్రమంలోనే ఆ మహిళా జర్నలిస్టులు అయినటువంటి సరిత మీద విజయారెడ్డి పైకి వాళ్ళు కొట్టడానికి వెళ్ళారు, ఎవరైతే కాంగ్రెస్ సంబంధించినటువంటి రేవంత్ రెడ్డికి సంబంధించిన మనుషులు ఉన్నారు. సో ఇట్లా వరుస పెట్టి కొద్ది రోజులుగా ఎవరైతే ప్రజాపక్షం వహిస్తున్నారో, ప్రజలకు సంబంధించిన సమస్యలను ఫోకస్ చేస్తా ఉన్నారో, ప్రజలకు చూపిస్తా ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేస్తా దాడులు చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళ వాయిస్ బయటికి రావద్దు, బయటికి వెళితే ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, ఎక్కడ ప్రజల్లో ఇంకా వ్యతిరేకత పెరుగుతుంది అనే ఆ భయం కావచ్చు, మరి ఇంకేదో తెలియదు. కానీ ఇట్లా ఆ పార్టీకి సంబంధం లేదు అన్నట్టుగా ఏదో వేరే వాళ్ళు వచ్చి చేసిర్రు అన్నట్టుగా రకరకాల కారణాలు చూపించి రకరకాల వేషాలతో వచ్చి దాడులు చేయడం అయితే జరుగుతా ఉన్నది. నిన్న కూడా అట్లే వచ్చిరంట, ఏదో ల్యాండ్ ఇష్యూ అని చెప్పేసి వచ్చి కాసేపు 5-10 నిమిషాలు ఆఫీస్ లో కూర్చొని అక్కడ నుంచి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి ఇవాళ ఉదయమే వచ్చేసి మార్నింగ్ న్యూస్ అయిపోయి కిందకి వచ్చే లోపల 10-12 మంది అక్కడ మూవీ అక్కడ నక్కి ఉండి ఫస్ట్ ఒక ఇద్దరు వచ్చి ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఉరికి వచ్చేసి ఆయన పట్టుకొని దాడి చేసినట్టుగా చెప్తా ఉన్నారు. సో ఇదంతా కూడా చూస్తే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్న దాడులుగానే కనిపిస్తున్నాయి, ప్రభుత్వం చేస్తున్న హత్యలుగానే, ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యాయత్నాలుగానే కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే సిటీ నడిబొడ్డున ఒక జర్నలిస్ట్ పైన ఇంత దారుణంగా దాడి చేస్తే ఏంటంటే ఇట్లా ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. దారుణంగా ఏమంటారు మరి బరి తెగించేసి ఆ నడి రోడ్డు పైన సిటీ నడి మధ్యలో దారుణం అసలు. ఎంత అంటే జర్నలిస్టులకు కనీసం రక్షణ లేకుండా పోయింది. ఎవరైతే ప్రభుత్వానికి బాకాలు ఊదుతారో, ప్రభుత్వాన్ని ఏ తప్పు చేసినా ప్రభుత్వం ఆహా ఓహా అని బాకాలు ఊదుతారో వాళ్ళకు మాత్రమే ఇప్పుడు ప్రభుత్వం సపోర్ట్ గా ఉంటుంది. వాళ్ళని ఏమనట్లేదు, వాళ్ళకి నజరానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం జరుగుతా ఉన్నది. ఎవరైతే పబ్లిక్ సమస్యలను క్వశ్చన్ చేస్తా ఉన్నారో, మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎట్లాగైతే క్వశ్చన్ చేసిందో, మొన్నటి వరకు ఎట్లయితే మొన్నటి వరకు వాళ్ళని ప్రశ్నించిందో, ఇవన్నీ జరిగినాయో వాళ్ళను ఇప్పుడు ఏదైతే మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ ప్రశ్నించడమే అది అని చెప్పి కొట్లాడి అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళ మీద ఇట్లా దాడులు జరుగుతా ఉన్నాయి. సో ఇది ఇంకా ఎంతవరకు వెళ్తాయో తెలియదు. ఇప్పటికే ఒకసారి Journalist Shankar మీద హత్యాయత్నం చేసిర్రు, ఆయన త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. ఇప్పుడు Chiluka Praveen మీద ఇప్పుడు రెండోసారి అటాక్ జరిగింది. సో ఇట్లా వరుస దాడులు జరుగుతా ఉన్నాయి జర్నలిస్టుల మీద. కానీ దీని మీద ప్రభుత్వం మాత్రం స్పందించట్లేదు, ప్రభుత్వం ఏమాత్రం స్పందించట్లేదు. ఒక్క దాడిపై కూడా ఖండించడం లేదు, జర్నలిస్టులపై దాడులు జరగడం కరెక్ట్ కాదు అని కూడా గవర్నమెంట్ స్పందించడం లేదు. అంటే దీని ఇంకొకటి ఏంటి అంటే కొండారెడ్డిపల్లిలో జరిగిన ఘటనను స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమర్థించారు. అట్లా పోతే కొడతారు, బరాబర్ చేస్తారు, ప్రజలే కొడతారు, ఇవన్నీ చెప్పి న్యాచురల్ రియాక్షన్ ఉంటది అని చెప్పి ఇట్లాంటివన్నీ మాట్లాడారు. అంటే వీటన్నిటిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే తెలంగాణలో ప్రశ్నించే జర్నలిస్టులు అందరూ బంద్ చేయాలి. వాళ్ళు బంద్ చేసుకొని పడుకుంటే ఇక ఎవరిళ్లలో వాళ్ళు ఉంటే మేము ఏమనము, వచ్చి ఇట్లనే ప్రజా సమస్యలను చూపిస్తే మేము దాడులు చేస్తాము, కొడతాము, చంపడానికి కూడా వెనకాడము అని చెప్పేసి మనం కొండారెడ్డిపల్లి ఘటనలో చూసినాం. సో ఇప్పుడు కూడా అదే జరుగుతా ఉంది. ఏ మాత్రం ప్రజా సమస్యలను చూపించినా ఇంకొకటి చేసినా ఖచ్చితంగా దాడులు చేస్తా ఉన్నారు. స్వయంగా వీటిని సీఎం సమర్థించడం అనేది దాన్ని బట్టి మనం ఖచ్చితంగా ఇవన్నీ కూడా గవర్నమెంట్ చేస్తున్న ఆ హత్యాయత్నాలనే, జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి గవర్నమెంట్ హత్యాయత్నాలనే మనం భావించాల్సి ఉంటుంది.